ఏపీలో కరోనా కేసులు అంతకంతకు పెరుగుతున్నాయి. అదుపులోకి రాని కరోనా మహమ్మారిని అదుపు చేయడం వైద్యులకు సవాలుగా మారింది. విశాఖలో వెలుగు చూస్తున్న కేసుల తీవ్రతను అదుపు చేసేలా వైద్యులు ఎప్పటికప్పుడు అధునాత పద్ధతులను అనుసరిస్తున్నారు. కానీ చాప కింద నీరుగా విస్తరిస్తూ కంటికి కనిపించని ఈ కరోనా టెస్టులను సమర్థవంతంగా అమలు చేయడంలో విశాఖ కేజీహెచ్లో ఏర్పాటైన ల్యాబ్ దిక్సూచిగా మారింది. ఈ క్రమంలో పెరుగుతున్న కేసుల దృష్ట్యా వైద్యులు అందిస్తున్న వైద్య సేవలను విశాఖ KGH సూపరింటెండెంట్ అర్జున్తో మా ప్రతినిధి ప్రసన్న ఫేస్ టు ఫేస్. విశాఖలో కరోనా కేసులు అంతకంతకు పెరిగిపోతున్నాయి. కరోనా మహమ్మారిని అరికట్టడం అనేది వైద్యులకు సవాల్గా మారింది. మరి విశాఖ కేజీహెచ్లో ఈ కరోనాని అరికట్టడానికి సమర్థవంతంగా ల్యాబ్ అనేది ఒక దిక్సూచిగా మారింది. మరైతే ఇప్పటి వరకు ఎన్ని కేసులు నమోదయ్యాయి, దీనిపై ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనతో పాటు మాట్లాడడానికి KGH సూపరింటెండెంట్ అర్జున్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పటి వరకు ఎన్ని కేసులు యాక్టివ్గా ఉన్నాయి, డెత్ కేసులు ఎన్ని, సో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, ల్యాబ్లో పర్ డేకి ఎన్ని టెస్టులు అవుతున్నాయి?
ఇప్పుడు లాక్డౌన్ సడలించిన తర్వాత కరోనా కేసులు ఎక్కువ అవడం అనేది వాస్తవం అండి. కారణం ఏంటంటే సోషల్ డిస్టెన్స్ అనేది సరిగ్గా మెయింటైన్ చేయకుండా, గవర్నమెంట్ ఇచ్చిన నిబంధనల ప్రకారం మరి ప్రాపర్ మాస్కులు ధరించకుండా ఉండటం వలన ఈ వైరస్ మ్యాన్ టు మ్యాన్ వ్యాప్తి అనేది జరుగుతూ ఉంది. సో కింగ్ జార్జ్ హాస్పిటల్లో ప్రస్తుతం టెంపరరీ ఐసోలేషన్ సెంటర్ ఒకటి ఉన్నది. ఆ సెంటర్లో ఎవరైతే సస్పెక్టెడ్ కోవిడ్ నైన్టీన్ సిమ్టమ్స్ ఉన్న పేషెంట్లు వస్తారో, ఫీవర్ కేసులు వస్తారో, వాళ్ళని జనరల్ పబ్లిక్ కలవనీయకుండా, జనరల్ ఓపీలో కలవనీయకుండా వాళ్ళని ఐసోలేట్ చేసి అక్కడే వారి యొక్క రోగ లక్షణాలని బట్టి వారికి కరోనా టెస్ట్ చేయటం అవసరమా లేదని నిరూ నిరూపించుకున్న తర్వాత అక్కడి నుంచే టెస్ట్ చేసి పంపించడం జరుగుతూ ఉంది. సో యావరేజ్గా మాకు ఆ సెంటర్లో ఐదు నుంచి ఆరు వరకు కూడాను కేసులు ఐసోలేషన్లకు వస్తూ ఉన్నారు. వాళ్ళకి టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి కోమార్బిడ్ కండిషన్ ఏమైనా ఎక్కువగా ఉండి ప్రమాదకర స్థితిలో ఉంటే వాళ్ళని అక్కడే ఉంచి వైద్యం చేయటం కూడా జరుగుతూ ఉంది. So once first test negative వస్తే సిమ్టమాటిక్గా ఉన్న వాళ్ళని ఐదర్ ఇన్స్టిట్యూషనల్ క్వారంటైన్కి పంపించడం కానీ, లేదనంటే సిమ్టమ్స్ తక్కువగా ఉండి వాళ్ళు కంటైన్మెంట్ ఏరియాలో లేకుండా రెడ్ జోన్లో లేకుండా ఉంటే వాళ్ళని హోమ్ క్వారంటైన్కి అనుమతించడం జరుగుతూ ఉంది. సో ప్రస్తుతము ఇక్కడ మాకు కింగ్ జార్జ్ హాస్పిటల్లో ఉన్న వైరల్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీలో సుమారుగా రోజుకి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఈ టెస్టులు కావాలని చెప్పేసి రావటం జరుగుతూ ఉంది. సో ఇక్కడ అంతకుముందు ఉన్న రెండు మిషన్ల కెపాసిటీని ఇంకా రెండు మిషన్లు యాడ్ చేసి ఫోర్ మిషన్స్తో కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జరుగుతూ ఉంది. అయితే ఒక్కొక్క రోజున మాత్రం మిషన్స్ ఏమన్నా షట్ డౌన్ అవ్వటం వల్ల కానీ, లేకపోతే అక్కడ పనిచేస్తున్న వైద్య సిబ్బందికి ఎవరికైనా కరోనా లక్షణాలు లాంటివి సస్పిషన్ అలాంటివి ఏమైనా ఉంటే వన్ ఆర్ టూ డేస్ ఆ సెంటర్ని క్లోజ్ చేసి దాన్ని శానిటైజేషన్ చేయటం అలాంటివి జరుగుతూ ఉంది. ఇప్పుడు గణాంకాల ప్రకారం ఆ డెత్లు అనేవి వన్ పాయింట్ సిక్స్ రాష్ట్ర స్థాయిలో ఉన్నాయని, అదే కేంద్ర స్థానంలోనైతే టూ పాయింట్ సిక్స్ వరకు కూడాను డెత్లు ఉన్నాయని చెప్తున్నారు.
సార్ ప్రజెంట్ మరి కేజీహెచ్లో అయితే ఎన్ని యాక్టివ్లో ఉన్నాయి?
సో ప్రస్తుతం కింగ్ జార్జ్ హాస్పిటల్లో యాక్టివ్ కేసులు ఏమి లేవండి. ఓన్లీ ఇక్కడ టెంపరీ ఐసోలేషన్తో ఉంచేవాళ్లే. పాజిటివ్ అని ఎప్పుడైతే తెలిసిన వెంటనే వాళ్ళని కోవిడ్ హాస్పిటల్కి పంపించడం జరుగుతూ ఉంది. సో KGH టోటల్గా నాన్ కోవిడ్ హాస్పిటల్ కాబట్టి ఇక్కడ యాక్టివ్ కేసులు ఉండటానికి వీల్లేదు.
మరి నిన్న ఒక్కరోజే ఫోర్టీన్ కేసెస్ వచ్చాయి కదా సార్, వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు?
అంటే మా ల్యాబ్లో కేసులు ఫోర్టీన్ పాజిటివ్ కేసులు వచ్చి ఉంటాయండి. కానీ వాళ్ళందరూ కూడాను మా దగ్గర వైద్యం పొందుతున్న వాళ్ళు కాదు.
ఓకే. సో మరి కంటైన్మెంట్ జోన్లో ఉన్న వాళ్ళు లేకపోతే జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో వాళ్ళకి ఎటువంటి వైద్యం ఉంటే బాగుంటుంది, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్?
ప్రికాషన్స్ అంటే ఇప్పుడు లాక్డౌన్ లాగానే మనం పాటించాలండి. ఏదైతే ఆర్థిక అభివృద్ధి లేకుండా ఆర్థిక వ్యవస్థ కుంటుపడుతుందని చెప్పేసి ఈ లాక్డౌన్ ఎత్తివేయటం జరిగింది. కానీ ఆ లాక్డౌన్ అనేది ఉంచి సస్పెక్టెడ్ కేసులన్నిటికీ కూడాను ఆర్ఆర్టీ టీం ద్వారాను వాళ్ళ ఇంటి దగ్గరే టెస్టులు సేకరించి అవసరమైతే వాళ్ళకి హైడ్రాక్సీ క్లోరోక్విన్ ట్యాబ్లెట్స్ ఇచ్చి మరి వాళ్ళని స్ట్రిక్ట్గా ఐసోలేషన్లో ఉంచడం కానీ, లేకపోతే ఈ ఏదైతే జోన్స్ని ప్రభుత్వం గుర్తించిందో ఆ కంటైన్మెంట్ జోన్ నుంచి వాళ్ళు బయటికి రాకుండా మినిమం ఫిఫ్టీన్ డేస్ ఉంచగలిగితే తప్పకుండాను దీన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడాను మనం అరికట్టి ఫ్యూచర్లో మళ్ళా జనవరి లోపల ఈ కోవిడ్ మహమ్మారిని మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. డాక్టర్గా నేను ఇచ్చే సందేశం ఏంటంటే, వ్యక్తులుగా ప్రతి ఒక్కళ్ళకు కూడాను వాళ్ళ ప్రాణాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వేరే వాళ్ళ ప్రాణాలను కూడాను రక్షించాల్సిన బాధ్యత ఉన్నది. కాబట్టి అందరూ కూడాను మనస్ఫూర్తిగా దేవుడిచ్చిన నా జీవితకాలాన్ని నేను సక్రమంగా వాడుకోవాలనంటే, నేను ఈ కోవిడ్ మహమ్మారి నుంచి బయటపడాలంటే తప్పకుండా నేను సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ మాస్కులు ధరించేసి నా నుంచి నేను రక్షించబడాలి, అదేవిధంగా నా నుంచి వేరే వాళ్ళు శిక్షించబడకూడదు అనే కాన్సెప్ట్ని మనం తీసుకొచ్చుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడాను దీని మీద మరి ఫైట్ చేసి కరోనాని స్ప్రెడ్ చేయకుండా ఉంటారని చెప్పేసి నేను భావిస్తున్నా.
సో మరైతే విశాఖలోని కేజీహెచ్లో ఉన్న పరిస్థితి ఏంటంటే పర్ డేకి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు కూడా టెస్టులు అనేవి చేయడం జరుగుతుంది. అలాగే ఇంటి వద్దనే ఉంటూ సరైన మాస్కులు ధరించి శానిటైజర్ని యూజ్ చేస్తూ ఉంటే బయటకు రాకుండా, ఈ లాక్డౌన్ టైంలో బయటకు రాకుండా ఉంటే కరోనాని అరికట్టగలమని చెప్పి డాక్టర్ అర్జున్ గారు చెప్తున్నారు. ఇది విశాఖలో KGH వద్ద ఉన్న ప్రస్తుత పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రేమ్తో ప్రసన్న, TRUTHNEWS, విశాఖ.